మేషరాశి వారికి శ్రీరామచంద్రుడు పంపిన ఈ గుప్త రహస్యం అది తెలిస్తే మీ జీవితం మారిపోతుంది. మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో.
అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
శ్రీ వారాహి మాత జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యకు పరిష్కారం చెబుతున్నారు. Phone number six three zero two four double zero eight one four.
ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా. మేషరాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పవచ్చు. ఇక ముందుగా వీరు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు చేసేవారికి అయితే అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగానే పొందబోతూ ఉన్నారు. ఇక ఈ మేషరాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాలు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంతా కూడా బాగుంటుంది. దేని గురించి కూడా ఆలోచించకండి. ఈ మేషరాశికి చెందిన వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపటం, యుద్ధ ట్యాంకులు నడపటం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపటం, యుద్ధ విమాన పైలట్లుగాను, అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగాని చెప్పవచ్చు. ఈ మేషరాశి స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఈ స్వతంత్రంకి ఎవరైనా అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చినచో ఎంతటి ఘనకార్యాలను కూడా సులభంగా చేస్తారు. మేషరాశి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం వల్ల జీవితాంతం బాధపడతారు. ఈ మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఈ మేషరాశి వారు కార్యవాదులు. తిరిగిగా ఆలోచించడం అనేది వీరికి అస్సలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనను కూడా కారు రూపం పెట్టదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కాబట్టి వీరు క్రింద పనిచేవారు వీరంటే భయంతో పనిచేస్తారు కానీ వీరంటే అభిమానం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానాన్ని వీరిని పట్టించుకోపోవచ్చు. మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నట్టు ఉన్నప్పుడు ఏంటంటే మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్ల, తాను పట్టిన కుందేలకు మాడు మూడే కాళ్ళను వ్యవహరించడం వల్ల ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత కొంచెం రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షపాతములు, రోగములు రావచ్చును. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చును. ఈ అలాగే మేషరాశి నమ్మిన వారు మోసం చేయడం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహులు షూరిటీ పెట్టడం వల్ల కలుగు ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. కావున కొంచెం జాగ్రత్త అనేది వహించాలి. మేషరాశి తొందరగా పదవులు పొందుతారు. తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలరు. తొందరగా వీళ్ళు ఏంటంటే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి ఎప్పుడూ కూడా అదృష్టమే కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ మేషరాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలను నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలరు. మేషరాశి వారికి అయితే ఇప్పుడు అంతా కూడా అదృష్టమే కలుగుతుంది. దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అలానే మీరేంటంటే ఎక్కువగా మీరు చదువు మీద దృష్టి అనేది పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి జాతకులు చదువు విషయంలో ఎప్పుడు కూడా బద్ధకాన్ని అయితే చూపిస్తూ ఉంటారు. బద్ధకం చూపించడం అనేది అంతగా మంచిది కాదు. ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బద్ధకం కారణంగా ఎప్పటికన్నా సరే చదువు అనేది వెనకపడాల్సిన పరిస్థితి అనేది కూడా తప్పకుండా వస్తుందనే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా చదువు గురించి అయితే మీరు ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది. చదువు మీద కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలంగానే ఉంటుంది. కెరీర్ పరంగా మీరు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. గతంలో మీ ఉద్యోగం ఎలా మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతూ ఉంది. మీరు కోరుకున్న విధంగానే మీ ఉద్యోగం అనేది మారుతుందని చెప్పాలి. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మీ సహోద్యోగుల పూర్తి సపోర్ట్ అనేది కూడా మీకు లభిస్తుంది. కొన్ని కొన్ని అభిప్రాయాలు మారే అవకాశం అనేది కూడా కనిపిస్తూ ఉంది. అంటే మీ మీద కొంతమంది అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. ఇక ఉద్యోగాల్లో మార్పు కోసం ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ మార్పు అనేది కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం అనేది కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ సమయంలో మీ ఉద్యోగాన్ని కూడా మీరు మార్చుకోవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక కొత్త ఉద్యోగాన్ని అయితే ఈ సమయంలో మీరు ఎంచుకోగలుగుతారు. కొత్త ఉద్యోగానికి కూడా వెళ్ళబోతూ ఉన్నారు. ఏడవ ఇంటి అధిపతి అయిన సూర్యభగవానుడి ఇంట్లో ఉన్న స్థానం మిమ్మల్ని వ్యాపారాలకు సంబంధించి చాలా దూరపు ప్రయాణాలు చేసే విధంగా మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. అంటే మీరు ఎక్కువగా వ్యాపారాల పని మీద ప్రయాణాలు అనేవి చేయబోతూ ఉన్నారు. దీర్ఘకాలిక ఉన్న అన్ని సమస్యలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. విద్యార్థులు జాగ్రత్త వహించాలని ముందు మనం చెప్పుకున్న విధంగానే జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఆటలంకాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నప్పుడు కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే కొన్ని కారణాల వల్ల విదేశాలకు అయితే వెళ్ళలేకపోతారు. కొంచెం విద్యార్థులు అయితే కష్టాలే అధికంగా చూడబోతూ ఉన్నారని చెప్పాలి. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ కుటుంబ జీవిత పరంగా చూస్తున్నట్లయితే కనుక మీ గౌరవం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల ద్వారా మీరు మంచిగా గౌరవాన్ని సంపాదించుకుంటారు. అంటే ముఖ్యంగా ఏంటంటే మీరు ఏది చెప్పినా సరే వారు కాదు అనడం, మీరు చెప్పిన పనిని వారు కాదు అనడం, మీరు చెప్పింది చేస్తే నిమిష ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇలా వివిధ విధాలుగా మీ కుటుంబ సభ్యులు మీకు రెస్పెక్ట్ ఇవ్వనట్టయితే కనుక ఇప్పుడు ఆ రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా పొందుతారు. మీకంటూ ప్రత్యేకమైన విలువను కూడా మీరు సంపాదించుకోబోతూ ఉన్నారు. మీరు అనుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది అయితే చాలా బాగుంటుంది. వీరి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం కూడా ఆలోచించకండి. ఆరోగ్యపరంగా అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. కానీ కొంచెం దురలవాట్లకు దూరంగా ఉంటే మిగతాదంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఓకే అండి, చూసారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.